మీరు ఎప్పుడైనా ఆలోచించారా అసలు ఇలాంటి భయంకరమైన తుఫాన్లు ఎందుకు వస్తున్నాయి అని? అసలు తుఫాన్ పుట్టడానికి వెనకాలన్న సైంటిఫికల్ రీజన్ని ఈ వీడియోలో చెప్తాను. సో వీడియోని పూర్తిగా చూడండి. సముద్రంలోని నీరు ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ వేడి అయినప్పుడు గాలితో కలిసి ఆవిరి రూపంలో పైకి వెళ్ళి ఒక మేఘంలాగా మారుతుంది. సో కింద ఉన్న గాలి పీడనం తగ్గిపోవడంతో అక్కడ లో ప్రెషర్ క్రియేట్ అవుతుంది. చుట్టుపక్కల ఉన్న గాలి మొత్తం ఆ లో ప్రెషర్ను భర్తీ చేయడానికి అక్కడికి దూసుకు వస్తుంది. మన భూమి గుండ్రగా తిరగడం వలన ఆ గాలి ఒక చక్రంలాగా తిరుగుతూ ఒక సైక్లోన్లా తయారవుతుంది. ఇక తర్వాత ఏం జరుగుతుందో మన అందరికీ తెలుసు. పిడుగులతో కూడిన భారీ వర్షం, సముద్రంలో అలలు పెరగటం మరియు తీర ప్రాంతాలకు గంటకు సుమారుగా నూట యాభై కిలోమీటర్ల వేగంతో గాలి వచ్చి ఒక ప్రళయాన్ని సృష్టిస్తుంది. తుఫాన్ అనేది మనిషి సృష్టి కాదు, ప్రకృతి హెచ్చరిక. దాన్ని మనం ఎవ్వరం ఆపలేం. కానీ ముందే పసిగట్టి ప్రాణ నష్టం కాకుండా ఆపవచ్చు. ఈ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తెలిసేలా ఈ వీడియోని షేర్ చేయండి.